Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ స్వీట్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ స్వీట్ అనేది ఎంత యమ్మీగా ఉందో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా! అంత యమ్మీగా ఉండడమే కాదండి, తింటే కూడా అంతే యమ్మీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా బ్రెడ్‌తోని డబల్ కా మీఠా స్వీట్ చేసుకొని మంచిగా గిన్నెలో పెట్టుకొని తింటుంటే అబ్బా! ఇక మనం చెప్పలేమండి, అంత యమ్మీగా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీగా అయిపోయే స్వీట్లలో మనకు డబల్ కా మీఠా ఒక స్వీట్ అండి. ఎంత తొందరగా అయిపోతుందంటే అంత తొందరగా అయిపోతుంది. మనం స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక 10 మినిట్స్‌లో మనం రెడీ చేసుకొని ఈజీగా తినొచ్చు. మనకు స్వీట్ తిన్న ఫీలింగు ఉంటుంది. అండ్ యమ్మీగా తొందరగా అయిపోతుంది కాబట్టి మనం చేసినట్టు కూడా అనిపించదు. అంత ఈజీగా అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్‌లో ఇప్పుడు ఎంత తొందరగా మనం డబల్ కా మీఠా ఎలా చేసుకోవాలో నేర్చేసుకుందామండి. ఇలా బ్రెడ్‌ని తీసుకొని ఇలా 2 పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. మీరైతే మంచిగా ఇంకా చిన్న పీసులు కావాలనుకుంటే 4 పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా 2 పీసెస్ అయితే నేను కొంచెం పెద్ద పీసెస్లా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న బ్రెడ్‌ని మంచిగా ఒక బౌల్‌లో నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బ్రెడ్ పీసెస్‌ని మంచిగా బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు డబల్ కా మీఠా స్వీట్ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. నెయ్యి తినని వాళ్ళైతే నూనెలో ఫ్రై చేసుకోవచ్చు, కానీ నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇలా డబల్ కా మీఠా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ నెయ్యి మనకు అవసరం లేదనుకుంటే మాత్రం ఒక ప్యాన్ పై కొంచెం లైట్‌గా నెయ్యి రాసి దానిపైన ఇలా మంచిగా కాల్చుకొని కూడా చేసుకోవచ్చు అండి. అది మీ చాయిస్. కానీ ఇలా ఫ్రై చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ డబల్ కా మీఠా స్వీట్ అనేది. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నిటిని కూడా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఒక గ్లాస్ షుగర్కి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోండి. షుగర్ అనేది మీ స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంతమంది స్వీట్ అనేది ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమంది లైట్గా తినడానికి ఇష్టపడతారు, ఎక్కువ తినరండి స్వీట్ అనేది. అందుకోసమే షుగర్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ స్వీట్ యాడ్ చేసుకోండి. షుగరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకొని ఇలా మంచిగా పాకం అవసరం లేదండి. షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయ్యేంత వరకు కూడా బాగా మనం వాటర్ అనేది మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా షుగర్ అంతా కరిగిపోయి వాటర్ అంతా కొద్దిగా మరిగిపోతే మనం ఇందులో బ్రెడ్ పీసెస్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మామూలుగా అయితే ఏ స్వీట్ చేసుకున్నా అరిసెలు అలాంటివి చేసుకుంటే పాకం రావాలనుకుంటాం, కానీ ఇలా స్వీట్ చేసుకున్నప్పుడు మనం డబల్ కా మీఠా స్వీట్ దీనికి పాకం ఏం అవసరం ఉండదండి. వాటర్ అనేది ఇలా బాగా మరిగిపోతే సరిపోతుంది. సో మీరు కావాలనుకుంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చండి. షుగర్ సిరప్లో ఇలాచి పౌడర్ వేసుకున్నా బాగుంటుంది. ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. నాకు ఇష్టం లేదని చెప్పి నేను అవాయిడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే మాత్రం వేసుకోండి. ఇలా షుగర్ సిరప్ మొత్తం బాగా రెడీ అయిన తర్వాత అందులో మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నింటిని కూడా వేసుకోండి. ఇలా బ్రెడ్ పీసెస్ వేసుకున్న తర్వాత బాగా మెత్తగా అయ్యేటట్టు కలపకుండా పైన ఇలా షుగర్ సిరప్లో వాటిని డిప్ చేస్తే సరిపోతుందండి. చూస్తున్నారుగా, అలా షుగర్ సిరప్లో వాటిని ముంచితే మనకు అది తొందరగా షుగర్ సిరప్ అనేది ఆ బ్రెడ్ అనేది పీల్ చేసుకుంటుందండి. అలా బ్రెడ్ మొత్తం కూడా షుగర్ సిరప్ పీల్ చేసుకుంటే మనకు డబల్ కా మీఠా స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. మనకు ఎంతో తొందరగా అయిపోతుందండి ఈ డబల్ కా మీఠా స్వీట్. చూస్తున్నారుగా ఎంత ఈజీగా అయిపోయిందో. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు మన ఇంట్లో బ్రెడ్ ఉంటే ఆ బ్రెడ్తో ఇలా డబల్ కా మీఠా స్వీట్ చేసుకుంటే మనకు ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
మనకు స్వీట్ అంటే డబుల్ కా మీఠా స్వీట్ చాలా మందికి ఇష్టం ఉంటుందండి. కానీ చేసుకోవడం పెద్ద కష్టం అనుకుంటారు. కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూస్తున్నారు ఎంత ఈజీ ప్రాసెస్. పీసెస్ అన్ని కూడా షుగర్లో బాగా మెల్ట్ అయ్యేంత వరకు మనం కొద్దిగా 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఆ బ్రెడ్ పీసెస్ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక 5 మినిట్స్ దాంట్లో షుగర్ సిరప్లో ఉడికించడం వల్ల ఆ షుగర్ సిరప్ మొత్తం కూడా బ్రెడ్ అనేది పీల్చుకొని మనకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేస్తే మనకు దాంట్లో ఉన్న షుగర్ సిరప్ మొత్తం కూడా బ్రెడ్ అనేది పీల్చేసుకొని బ్రెడ్ అనేది సాఫ్ట్గా అవుతుంది. మనం తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రెడీ చేసుకున్న డబల్ కా మీఠాని వేడి వేడిగా తినాలనిపిస్తే వేడి వేడిగా తినొచ్చు. లేకపోతే ఇది చల్లారిన తర్వాత మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేటప్పుడు మంచిగా ఫ్రిడ్జ్ నుంచి తీసుకొని ఒక బౌల్లో పెట్టుకొని తింటుంటే చాలా చల్లగా ఎంతో ఎమ్మి జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. బ్రెడ్ పీసెస్ అనేవి మంచిగా ఇలా డైరెక్ట్ ఒక్కొక్క బ్రెడ్ పీసెస్ని మనం ఒక బౌల్లో పెట్టుకొని తింటుంటే ఉంటుందండి. ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. స్వీట్ తినాలనిపించినట్టు కంపల్సరీ ఇలా చేసుకొని తినండి బ్రెడ్తోని. చాలా అంటే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.